హలో అండి అందరికీ, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మినీ బ్లాగ్ అయితే షూట్ చేస్తూ ఉన్నాను. నిజంగా పిల్లల విషయంలో మీరు ఇది గమనించారా ఎప్పుడైనా? నేనైతే చాలా ఫేస్ చేస్తున్నాను. ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారేమో, పిల్లలు ఇద్దరు ఒకేలా ఉండరు కదా, అలా అయిపోయింది. మా చిన్నోడు అంటే ఈవెన్ ఇప్పుడు మాతో పాటు కారం అన్నీ తినేస్తున్నాడు. మా పెద్దబాబు ఇప్పటికీ కారం తినడు. అదేంటో మరి నేను అలవాటు చేసిందే లేండి, నేనే చేశాను ఆ మిస్టేక్. అదేంటంటే చిన్నప్పుడు మావాడు ఇంత ఉన్నప్పుడు మనం తినే ఫుడ్డే నేను చాలాసార్లు పెట్టడానికి ట్రై చేశాను. ఒక 2-3 డేస్ 4 డేస్ అలా పెడుతూ ఉంటే వాడు తినకపోవడము, ఏడవడం స్టార్ట్ చేశాడు. సరే పిల్లల్ని ఇంత ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి వాడి కోసం సపరేట్గా ఫుడ్ చేసి పెట్టేదాన్ని. అదే మిస్టేక్. ఇప్పుడు అస్సలు వాడు అంటే తింటున్నాడు మేము తినేదే, కాకపోతే చప్పగా తింటాడు, కారం అస్సలు తినడు, లైట్గా తింటాడనమాట, ఇంకా ఎక్కువ కారం తినడు. మా చిన్నోడు ఇప్పుడు మేము వేసుకునే మీడియం స్పైస్ అయినా తింటాడనమాట. ఇదే వీళ్ళిద్దరికీ తేడా. అందుకే మనం చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది. మా చిన్నోడు కూడా ఫస్ట్లో ఒక 2-3 డేస్ ఇలాగే ఏడ్చాడు, కారం అంటుండేవాడు. నీళ్ళు తాపించుకుంటూ అలవాటు చేశాను, ఇంకా అదే అలవాటు అయిపోయింది. వీడు త్వరగానే అలవాటు అవుతున్నాడులేండి. ఇద్దరు ఒకేలా ఉండరు కదా, కొంతమంది తినగలుగుతారు, కొంతమంది తినలేరు, అలా ఉంది. ఇంకా చిన్నోడి విషయంలో నాకైతే ఏ ప్రాబ్లం లేదు, కారం తినడు అనేది. ఇప్పుడు మా పెద్దోడితోనే పెద్ద తంట ఉంది నాకు, వాడితో కారం తినిపించడం అలవాటు చేయాలి ఇప్పుడు ఇంకా.